అందరూ వచ్చి తీసుకోవచ్చు, హారతి తీసుకోవచ్చు స్వామి, హారతి తీసుకోండి. కావాలి స్వామి, అందరికి అక్షతలు పెట్టు, మాట్లాడద్దు. ఒక పుష్పము, అక్షతలు,
ఒక పువ్వు, అక్షతలు
అందరికి. మనోజవం మారుతిల్లవేగం జితేంద్రం బుద్ధిమతం వరిష్టమాతాన్మజమానర్దమకం శ్రీరామదూతం శిరసానమామి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమాప్రాక్షం పరం పదం విశ్వాక్తం పరమనిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వం వేద పురుష స్వం అపజితిపతి శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. ఓం వెంకటేశాయ విద్మహే తిరుపతినాథాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. స్వామి, మూడు ప్రదక్షిణలు అక్కడే తిరగండి చుట్టూ. యాని కాని పాపాని జన్మాంతర కృతానిధి తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహమా కృపా దేవ శరణగతోత్సలాన శరణో నాస్తమే శరణమమ తస్మాత్ కారణ భావేన రక్ష రక్ష జనార్దన. ఆత్మప్రదర్శన నమస్కారం సమర్పయామి. అటు వచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక్కొక్కరు వేసేసి వెనక్కి వెళ్ళిపోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తుతే అనిదాశరణాత్తి సమయమ శరణమమ తస్మాత్ కారణ భావేన రక్ష రక్ష జనార్దన. ఆత్మప్రశ్న నమస్కారం సమర్పయామి. సాష్టాంగం.